AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. కొడిమ్యాల తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన రాజమ్మని, కొడిమ్యాల ఎస్ఐ సందీప్ను సన్మానించిన నాయకులు, కొడిమ్యాల ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించిన స్వరూప, వీడీసీల ఇష్టారాజ్యం అక్రమార్కనకు ఆజ్యం. ఇది ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. మనం ముందుగా చూసినట్టయితే కొడిమ్యాల తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన రాజమ్మని. జగిత్యాల జిల్లాలో తహసీల్దార్ బదిలీల ఆ కార్యక్రమంలో, అంటే ఎంపీ ఎన్నికల సమీపిస్తున్న సందర్భంలో దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారుల బదిలీలు జరగడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా జగిత్యాల జిల్లాలో కొంతమంది తహసీల్దార్లను కూడా బదిలీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కొడిమ్యాలకు నూతన తహసీల్దార్గా బడే రాజమణి వారు రావడం జరిగింది. వారు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వారు ఇంతకుముందు పెద్దపల్లి జిల్లాలో పలు మండలాల్లో తహసీల్దార్గా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లో కూడా వారు పలు బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా కొడిమ్యాల తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన రాజమణి సూర్యపత్రికతో ప్రత్యేకంగా మాట్లాడుతూ, ప్రజలు కార్యాలయానికి వచ్చినప్పుడు కార్యాలయ సిబ్బంది ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. వారి సమస్యలను మొదటగా పూర్తి స్థాయిలో వారి సమస్యలు ఏంటి అని ఓపికతోటి వారి సమస్యలు పూర్తిగా వాళ్ళు వినాలి. ఆ సమస్యను పూర్తిగా విని అర్థం చేసుకొని ఆ సమస్యకు సంబంధించినటువంటి పరిష్కారం కోసం మన పరిధిలో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ యొక్క సమస్యను పరిష్కరించాలి. ఒకవేళ మన పరిధిలో లేనట్టయితే పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని వారు సూచించడం జరిగింది. అధికారులు కూడా ఎక్కడ కూడా ఆ కార్యాలయ సిబ్బంది కావచ్చు, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది కావచ్చు, ఎవరైనా సరే నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. బాధ్యతతోటి ప్రతి ఒక్కరు కూడా వారి విధులను నిర్వహించాలని వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వము నుంచి వచ్చేటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా, అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి కార్యక్రమాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని, పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ప్రజలకు పూర్తి స్థాయిలో మా యొక్క విధులను అందిస్తామని, ఈ యొక్క విధులను కూడా ప్రజలు తప్పకుండా వినియోగించుకోవాలని వారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాధ్యతతోటి ఎక్కడ పనిచేసినా మేము బాధ్యతతోటి పనిచేస్తాము, తప్పకుండా పూర్తి స్థాయిలో నమ్మకంతో ప్రజలకు అందుబాటులో ఉండి మా పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆ సమస్యలను కానీ మా స్థాయిలో పరిష్కరిస్తాము. మా స్థాయిలో లేనటువంటి కొన్ని అక్కడక్కడ ఉన్నటువంటి ఏదైనా ఉంటే మా దృష్టికి వచ్చినటువంటి ఆ సమస్యలు ఏదైనా ఉంటే ఆ యొక్క కార్యక్రమాలను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క ప్రయత్నం చేస్తామని వారు చెప్పడం జరిగింది. వీరికి గతంలో కూడా పెద్దపల్లి జిల్లాలో పనిచేసినప్పుడు కూడా పలు మండలాల్లో పనిచేసినప్పుడు కావచ్చు, అదేవిధంగా జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో పనిచేసినప్పుడు కూడా ఉత్తమ అధికారిగా అక్కడ మన పెద్దపల్లి జిల్లాలో పనిచేసినప్పుడు వారికి ఉత్తమ అధికారిగా అవార్డు రావడం జరిగింది. పలు కలెక్టరేట్ నుంచి కూడా కలెక్టర్ ద్వారా కూడా ఉన్న జిల్లా అధికారుల ద్వారా కూడా ప్రశంస పత్రాలను కూడా పలు సందర్భాల వారు అందుకోవడం జరిగింది. అదేవిధంగా మరొక ప్రముఖమైన వార్త, కొడిమ్యాల ఎస్ఐ సందీప్ను సన్మానించిన నాయకులు. నూతనంగా మన కొడిమ్యాల పోలీస్ స్టేషన్కు ఎస్ఐగా సందీప్ నూతనంగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. వారిని మర్యాదపూర్వకంగా కలిసినటువంటి కొంతమంది నాయకులు కలవడం జరిగింది. వారు కలిసి వారికి సాల్వతో సన్మానించడం జరిగింది. పుష్పగుచ్చం ఇచ్చి వారికి స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ వారితో మాట్లాడుతూ ఖచ్చితంగా గ్రామాలలో కొడిమ్యాల మండలంలో ముఖ్యంగా శాంతి భద్రతలకు ప్రతి ఒక్కరు సహకరించాలి, తప్పకుండా గ్రామాలలో ఎలాంటి గొడవలు లేకుండా చూసుకోవాలని, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించవద్దు, ఏదైనా ఇలాంటి విఘాతం కల్పిస్తే మాత్రం తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు సూచించడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐని కలిసిన మర్యాదపూర్వకం కలిసిన వారిలో కోనపురం మాజీ ఉప సర్పంచ్ దూమాల నర్సయ్య, ఆ తర్వాత నల్లగొండ ఉప సర్పంచ్ సామల అంజయ్య, న్యాయవాది తైవల సంతోష్, దోమకొండ నర్సయ్య, కలిమి తిరుపతి, పులి అంజయ్య, అమరగొండ విజయ్, తోకల మహేందర్, పులి రవి, కోనపూర్ గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు. మరొక ప్రముఖమైన వార్త, కొడిమ్యాల ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించిన స్వరూప. మనము అంటే జిల్లా అధికారుల బదిలీలో కార్యక్రమంలో సందర్భంగా వారు నూతనంగా స్వరూప కొడిమ్యాల ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. వారు బదిలీపై రావడం జరిగింది. గతంలో వారు చొప్పదండిలో ఎంపీడీఓగా పనిచేయడం జరిగింది. అయితే వారు ఈ సందర్భంగా వారు సమీక్ష సమావేశాలు చేయడం జరిగింది. పంచాయతీ కార్యదర్శులతోటి, మండల పరిషత్తు కార్యాలయ సిబ్బందితో కూడా వారు సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. వారు ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శులకు, అదేవిధంగా మండల పరిషత్తు కార్యాలయ సిబ్బంది కూడా కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు మాట్లాడుతూ ఈ సందర్భంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జవాబుదారీతనంగా ఉండాలి, మనం అందరం కూడా ప్రజలతోటి మమేకం అవుతూ పనిచేయాలి, ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి ఆదేశాలు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అమలు చేయాలి. ఆ అమలు చేసే బాధ్యత కూడా మనందరిపై ఉన్నదని, ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శులు క్షేత్రస్థాయిలో గ్రామాలలో ఉంటూ తప్పకుండా ప్రజలతోటి మమేకమవుతూ గ్రామ సమస్యలపై ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ గ్రామానికి సేవ చేయాలని కూడా వారు చెప్పడం జరుగుతుంది. వారు పర్సన్ ఇన్ఛార్జీలుగా ఉన్నాం కాబట్టి తప్పకుండా మన మీద పెద్ద బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా అమలు చేయాలి. ప్రజలతోటి మమేకమవుతూ ప్రజా సమస్యలను అక్కడికక్కడే పరిష్కరిస్తూ ముందుకు సాగాలని కూడా వారు సూచించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, వీడీసీల ఇష్టారాజ్యం, అక్రమార్జనకు ఆజ్యం, గ్రామాల్లో అనాధికార పాలన, ప్రభుత్వ ఆదాయానికి గండి, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు రూపకల్పన, చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధికార గణం. ఇది.